జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అంబేద్కర్ ని ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ ని ఆశయాలను. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
తెలంగాణ జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భద్రాచలం నియోజకవర్గం భద్రాచలం పట్టణంలో అంబేద్కర్ గారి వర్ధంతికి బీఆర్ఎస్ కార్యకర్తలు ఇచ్చేసి బాబా గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈరోజు ఏదైతే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక అంశాలని, రిజర్వేషన్ని రాజ్యాంగ నిర్మాత ఏదైతే రచించారో తూచా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అన్ని వర్గాల ప్రజల్ని సముచిత స్థానం కల్పిస్తూ 10 సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన అందించినటువంటి ఘనత కేసీఆర్ గారి. ఈరోజు భారత రాజ్యాంగంలో ఏదైతే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సాగించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అదేవిధంగా అట్టడుగుతున్న వర్గాల్ని, వెనుకబడిన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని, దళితులకి సంక్షేమం, అభివృద్ధి అద్భుతంగా అందించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు బాబా గారిని తలుచడం అంటే కేసీఆర్ గారి యొక్క చరిత్ర భారతదేశంలోని ఏ రాష్ట్రం లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సచివాలయంలో 150 అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. అది నిజమైన చరిత్ర కలిగినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఈరోజు బాబా గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అమర్ హై బాబా.